స్వాగతం సభ్యత్వ నమోదులో టీడీపీ సరికొత్త రికార్డు సృష్టించిందని సీఎం చంద్రబాబు తెలిపారు ఈ సంఖ్య డెబ్బై మూడు లక్షలకు చేరుకుంటుందని చెప్పారు పార్టీ కార్యాలయంలో టీడీపీ సభ్యత్వ నమోదుపై నిర్వహించిన సమీక్షలు ఆయన మాట్లాడారు క్యాడర్ పార్టీ నాయకులకి అభినందనలు తెలిపారు టాప్ ఫైవ్ రాజంపేట నెల్లూరు కుప్పం పాలకులు మంగళగిరి నియోజకవర్గాలు ఉన్నాయని చెప్పారు నూతన సభ్యత్వానికి తోడు పెద్ద సంఖ్యలో యువత మహిళలు సభ్యత్వాలు నమోదయ్యాయని పేర్కొన్నారు కొందరు పదవులు వచ్చేశాయని పార్టీని నిర్లక్ష్యం చేస్తున్నారు మరికొందరు ఎమ్మెల్యేలు అయ్యామని నిర్లక్ష్యం వహిస్తున్నారు పార్టీ వల్లనే ఏ పదవైనా అని గ్రహించాలి పార్టీని బలోపేతం చేస్తూ ప్రజలకి సేవ చేస్తేనే రాజకీయాల్లో కొనసాగుతారని చంద్రబాబు తెలిపారు క్లిష్ట సమయంలో తనకు మద్దతుగా నిలిచిన వారందరికీ నటుడు అల్లు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు చెంచగూడ జైలు నుంచి విడుదలైన అనంతరం ఆయన తన నివాసంలో ప్రెస్ మీట్ నిర్వహించారు దేశవ్యాప్తంగా నాకు మద్దతు ఇచ్చిన వారందరికీ తెలియజేశారు నాపై అపరిమితమైన ప్రేమ చూపించిన నా అభిమానులకి కృతజ్ఞతలు అని అల్లు అర్జున్ తెలియజేశారు సంధ్య థియేటర్ సంఘటన గురించి మాట్లాడుతూ అది ఒక దురదృష్టకర ఘటన ఆ కుటుంబానికి జరిగిన దానికి నేను ఎంతగానో చింతిస్తున్నాను అన్ని విధాలుగా అండగా ఉంటా ఉద్దేశపూర్వకంగా జరిగిన ఘటన కాదు ప్రమాదవశాత్తు జరిగింది అనుకోకుండా జరిగిన ఈ ఘటనలో నా ప్రమేయం లేదు కుటుంబంతో కలిసి నేను థియేటర్ లో సినిమా చూస్తూ ఉన్నప్పుడు ఇది చోటు చేసుకుంది సుమారు ఇరవై ఏళ్ల నుంచి ఆ నేను వెళ్తున్నాను దాదాపు ముప్పై సార్లు అక్కడ సినిమా చూశా గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి ఘటన జరగలేదు త్వరలోనే ఆమె కుటుంబాన్ని కలుస్తాను ప్రస్తుతం కేసు కోర్టులో ఉంది దీని గురించి మాట్లాడాలని అనుకోవటం లేదని తెలిపారు నమస్తే ఫార్మ్ ఆల్ ఓవర్ ఫార్ ఆల్ యువర్ లవ్ సపోర్ట్ సో మచ్ జనరల్ డచ్ everybody's love from all over the country and everywhere from all the industries all the people all the states thank you so much for all the love and especially my fans thank you Andre. thank you i love you my fans thank you so much for your unconditional love and support and uh, of course i cannot finish it without saying the thanks to the uh, media thank you so much i like to thank the entire media for all your love and support లీ ఫార్ సపోర్ట్ దమ్ ఇన్ వే పాసిబుల్ ఇట్స్ ప్యూర్లీ యాక్సిడెంటల్ మేము సినిమా థియేటర్ లోపలి సినిమా సినిమా థియేటర్ వాచింగ్ ఫిల్మ్ విత్ మై ఫ్యామిలీ Yeah, I was inside a theater watching a movie with my family and uh, the accident happened outside. It's purely of no direct connection to me. It's purely accidental, purely unintentional and my love and sympathies are genuinely there with the family and I'll be there to you know to be there I'll be there for I'll be there to support them in whatever way possible and uh, I've been coming to the same theater for the last I've been coming. I've been coming to the same theatre for the last 20 years, and I've been to the same place more than 30 times, and never any accident like this happened. It is purely unfortunate, purely unfortunate accident, and we're extremely sorry for the accident that has happened, which is totally out of our control.

మండలం పంచాయతీలో డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమంలో భాగంగా డొకా సీతమ్మ ఆదర్శంగా తీసుకుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాఘవపురం పంచాయతీ జనసేన పార్టీ గ్రామ ప్రధాన కార్యదర్శి అడపా శ్రీనివాస్ డోనర్ కింద రాఘవపురంలో ఉన్న ఐదు స్కూల్స్ పిల్లలకి పంచాయతీలో ఉన్న తొమ్మిది అంగన్వాడీ స్కూల్ పిల్లలకి ఒకరోజు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చింతలపూడి జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీ మేక ఈశ్వరయ్య నియోజకవర్గ మాజీ కన్వీనర్ మాజీ ఏఎంసీ చైర్మన్ నియోజకవర్గ కన్వీనర్ జగవర్ పుమ్మతారెడ్డి పాల్గొన్నారు ఈ మధ్యాహ్న భోజన గారి మధ్యాహ్న పథకాన్ని పేరు పెట్టినందుకు అందులో ప్రముఖ పాత్ర వహించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అభిమాని జనసేన కార్యకర్త పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని జనసేన నాయకుడు కడపా శ్రీనివాసరావు ఈరోజు వారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆ పేరు పెట్టినందుకు ఈ రాఘవాపురం స్కూల్లో ఉన్న రాఘవాపురం గ్రామంలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్కి అలానే అన్ని అంగన్వాడీ స్కూల్స్కి కూడా ఈరోజు ఆయన ధోనర్గా ఈ మధ్యాహ్న భోజన పథకం అన్ని చోట్ల ఏర్పాటు చేశాడు మెనూలో కూడా ఒక స్వీట్ ఉండేటట్టుగా చేసి చేసినందుకు ఆయనకి మేము అందరం మా పార్టీ తరపున అలానే ఈశ్వరయ్య గారు మీరు అందరూ కూడా వచ్చారు ఈ స్కూల్ యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున అందరి తరఫున అలానే మా చేయాలి చైర్మన్ అందరి తరపున కూడా మేము ధన్యవాదాలు గుంటలో జరగబోయి హలోమాల గుంటూరు కార్యక్రమాన్ని ప్రతి కుటుంబం నుంచి మాలలు వచ్చి మాలల సింహా ఘర్చనను విజయవంతం చేయాలని ఏలూరులోని దళిత ఐక్య సంఘాలు పిలుపునిచ్చే ఏలూరులోని జిల్లా పరిషత్ అతిథి గృహంలో ఈ రోజు దళిత ఐక్య సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది హలో జయప్రదాగ జయప్రదం చేద్దాం గుంటూరులో జరిగే జయప్రదం చే నల్లగొండలో జరగబోయేటువంటి సింహ గర్జనకి ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేలాదిగా తరలి రావాలని గత వారం రోజులుగా మరి ఇక్కడ సంజీవ్ గారు మండలి సందేశ్ దాసరి గారు పండం ప్రసాద్ గారి నాయకత్వంలో అనేక మండలాల్లో గ్రామాల్లోనూ మరి ప్రజల్ని చేసి రేపు జరగబోయేటువంటి నల్లకోడలో జరగబోయేటువంటి మారల సింహ గర్జన బ్రహ్మాండంగా జరిగేటువంటి నినాదంతో బయలుదేరుతున్నాం రేపు మరి ముఖ్యంగా ఈ మధ్యకి ఇటీవల ఆర్టికల్ రాజ్యాంగంలో మరి సుప్రీం కోర్టు నిర్ణయాలకి వ్యతిరేకంగా ఈ బాల జరుగుతుంది మూడు వందల ఒకటి ప్రకారం ఇచ్చినటువంటిది ఖచ్చితంగా రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకము దాని మీద పార్లమెంట్ లో చర్చ జరగాలి ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన దాంట్లోనే కులగణన జరగాలనేటువంటిది మా డిమాండ్ ఇంతకు ముందు పదిహేను శాతం ఉన్నటువంటి ప్రజలు మరి ఇరవై ఐదు శాతం ఓట్లు పెరిగారు కాబట్టి ముందుగా రిజర్వేషన్ అనేటువంటి దాన్ని పదిహేను పర్సెంట్ నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పెంచాలి ఆ తర్వాత పెంచుతాం అనేటువంటిది తర్వాత చూడాలి అదే విధంగా ఆంధ్రప్రదేశ్ లో ప్రాంతీయ అసమానతలు అనేటువంటివి ఉన్నాయి ఆ ప్రాంతీయ అసమానతల్ని కొలగడమని అదే విధంగా పెరిగిన జనాభాకి అనుగుణంగా రేపు సాయంత్రం గుంటూరులో నల్లవాడులో జరిగేటువంటి మారణ మహాకర్జన్ నిమిత్తం ఈ రోజు మరి ఏలూరు నగరం జిల్లా పరిషత్ ఆవరణలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇక్కడ అందరూ కూడా ఐక్యోటి రేపునివ్వడం జరిగింది జేఏసీ తరఫున కాబట్టి మాల మహాగర్జన్ జయప్రతం చేయాలనే ఉద్దేశంతో ఏలూరు నగరంలో మరి కార్యక్రమం నిర్వహించాం రాబోయే కాలంలో మాలల యొక్క సత్తా యొక్క సమావేశం ఈ సందర్భంగా తెలియజేస్తాం దక్షిణ భారతదేశంలో ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి మాలల్ని వంటన చేయాలని చూస్తే కబర్దార్ మా సత్తా ఏంటే చూపించడం కోసం మహాగర్జను ఏర్పాటు చేయడం జరిగింది మాల మేధావులు మాలల యుద్ధ వీరులు మాల మల్ల యోధులు మాల సైంటిస్టులు ఇది సంఘాల సమాఖ్య తరఫున ఇక్కడ మిమ్మల్ని కలవడం జరుగుతుంది మీకు అందరికీ తెలిసిన విషయమే రేపు డిసెంబర్ పదిహేనో తారీఖు గుంటూరులో మాలల మహాగజలు అనే ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభ జరగబోతుంది దానికి ఏర్పాట్ల నిమిత్తం మేమంతా ఇక్కడ కూడి ఉన్నాము అయితే మిత్రులారా మీకు అందరికీ తెలుసు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వర్గీకరణ పేరుతో మాలల్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా మోసం చేస్తున్నాయి అన్యాయం చేశాయి అంతేకాకుండా అనగదొక్కాలని మాలని ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా గల ఏకైక కమ్యూనిటీ దాదాపు ఎనభై లక్షల మంది ఏపీ మాలల ఆత్మ పరిశ్రమ ఫైనల్స్ కార్పొరేషన్ డైరెక్టర్ મિત్రోలారా ఇవాళ రాజకీయ పార్టీల కతీతంగా మాలల మనోభావాన్ని మాలల ఉనికిని మాలల గుర్తానాన్ని కాపాడకోవడానికి ఇవాళ గుంటూరులో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి మరి అందరూ కూడా ప్రతి కుటుంబం నుంచి వాడ వాడ నుంచి భారీగా తరలి వెళ్ళబోతున్నారు వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత చరిత్రను చాటుకుంటూ మరి భవిష్యత్తు తరాల్లో ఐక్యతను చాటుకుంటూ వారి మనుగడు మనుగడును కాపాడుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి మాల మహాగర్జన్ని గుంటూరు నలపాడులో జరగబోయే మాల మహాగర్జన్ని ప్రతి ఇంటి నుండి ఒక సభ్యుడు కథలు వచ్చే లక్ష్యం దందలూరు నియోజకవర్గంలో ఈ రోజు జరుగుతున్న సాగునీటి సంఘం పోలింగ్ కేంద్రాన్ని దందలూరు ఎంఆర్ఓ బి సుమతి పర్యవేక్షించారు ఈ సందర్భంగా ఆమె మీడతో మాట్లాడారు सर मैम मुझे नाम का फॉर्म और प्राइस 999 का था पर आता रजिस्टर реглаमेंटेशन ये चीज है 27 देन में सब అన్ని ఖాళీ లేకుండా ఫిల్ చేసుకోండి ఇవన్నీ తీసుకెళ్లి ఆర్డీ ఆఫీస్ మీరే అక్కడ చెప్పాలి మీరు ఏది రాయిపోయినా మళ్ళీ వాళ్ళు తీసుకోండి ప్లస్ మనకి యునాని అయినప్పటికీ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ మనం మూడు గంటల నుంచి అయిపోయింది మంచిలోనే చేయాలి సైన్ అయినా కూడా ఆ టైం టైమ్ టైం ప్రాసెస్ అది ఫాలో అవ్వాలి కాబట్టి జాగ్రత్త మూడింటి నుంచి ఐదు ఇంటికి చేయండి ఐదు ఇంటికి అయిపోవాలి ఆర్టీస్ చెప్పండి అక్కడ మా వాళ్ళు ఉంటారు ఆర్టీస్ ఉంటే అలా వచ్చింది జనవరి ఐదో తేదీన విజయవాడలో జరుగు హైందవ శంకరావానికి హాజరు కావాలని ఆంధ్రప్రదేశ్ విశ్వ హిందూ పరిషత్ ఏలూరు జిల్లాకు చెందిన పలువురు బీజేపీ నాయకులు తపన చౌదరి తదితరులు ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబుని కలిసి ఆహ్వానించడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు విజయవాడలో జరుగు హైందవ శంకారావం కార్యక్రమానికి కులమతానికి పార్టీలకు అతీతంగా పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై భక్తుల ప్రసంగాన్ని విని దేశంపై హిందూ ధర్మంపై భక్తిభావం పెంచుకోవాలని ఎస్ఎంఆర్ పెదబాబు ప్రజల్ని కోరారు

విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో మరి హైందవ శంకరాము అని ఒక కార్యక్రమాన్ని విజయవాడలో జనవరి ఐదో తారీఖున సుమారు రెండు లక్షల మందిని రాష్ట్ర వ్యాప్తంగా గ్యాదర్ చేసి మరి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉన్నటువంటి అందరి ప్రముఖుల్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానించి దేశంలో ఉన్నటువంటి అన్ని హిందూ దేవాలయాల పరిరక్షణ గురించి ఆ రోజున సమాజమైనటువంటి పెద్దల సమక్షంలో సమక్షంలో మరియు వారి చేతుల మీదుగా వివిధ కార్యక్రమాలు లాంచ్ చేయటమే కాకుండా వాళ్ళు ఇచ్చేటువంటి సందేశం ప్రజలకి చేరువయ్యేటట్లుగా మరి చాలా భారీ బహిరంగ సభ విజయవాడలో ఏర్పాటు చేయడం జరిగింది మరి దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కులాలకి మతాలకి మరి రాజకీయ పార్టీలకి అతీతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ముఖ్యంగా మరి ఏలూరు నగరానికి వస్తే మన తపనా చౌదరి గారు మరి ఈ ఏలూరు హిందూ పరిషత్తు ఈ ఆర్గనైజేషన్ చేసేటువంటి టీం వాళ్ళందరూ కూడా మరి చాలా సక్సెస్ఫుల్గా మన ఏలూరులో ప్రముఖులే కాకుండా మన జిల్లా వ్యాప్తంగా చాలా ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి మన తపనా చౌదరి గారు మరి అందరినీ కూడా రాజకీయ నాయకుల్ని అట్లాగే వ్యాపారస్తుల్ని మరి ఈ దేవాలయ దేవాలయాలు ఈ దేవుళ్ళ మీద దేవుళ్ళని ఆరాధించే వాళ్ళందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమం గురించి విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది మరి ప్రజలందరూ కూడా హైందవ ధర్మాన్ని ధర్మాన్ని కాపాడాలి మరి ప్రజలందరూ కూడా మంచి మార్గంలో నడుచుకోవాలి దెందలూరు నియోజకవర్గంలోని ఏలూరు రూరల్ మండలం పరిధిలో ఉన్న మాదేపల్లి గ్రామంలో ఈ రోజు దత్త జయంతి సందర్భంగా సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మూడు మంది భక్తులకి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమాలన్నింటినీ భక్తుల సహాయ సహకారాలతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు

భక్తుల సహకారంతో ఈ గురి కష్టమైంది అక్కడి నుంచి దత్త జయంతి జాన్మశ్రే కథ అదేంటిది ఈరోజు దత్త జయంతి జయంతి నిమిత్తంగా ఉపాధి నిమిత్తం రెండు సంవత్సరానికి రెండు సార్లు అన్న సమారాధన జరుగుతుంది పొద్దుటి నుంచి ఇవాళ ఉదయం పూజలు అభిషేకాలు ఆ చేసిన తర్వాత భక్తుల సహకారంతో అన్న సమాధన మూడు వేల మందికి ఆదిపల్లి గ్రామంలో సాయిబాబా మనం దగ్గర ఉదయం నుంచి అభిషేకాలు అన్ని క్రతులు పూజలు అన్ని క్రతులు జరుగుతాయి ప్రతి గురు పౌర్ణమికి ఉగాదికి మూడు వేల మంది వరకు భోజనం భక్తులు భక్తుల సహకారీ జరుగుతుంది అదే గురువారం కూడా ఉదయా వంద మంది వంద మంది వంద ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలోని కైకలూరు మండలం వింజనం గ్రామంలో ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కలిదల పవన్ కళ్యాణ్ సారథ్యంలో కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆధ్వర్యంలో రైతున్న అండగా చంద్రన్న కార్యక్రమంలో నియోజకవర్గంలో నాలుగు ఎనిమిది వందల నలభై మూడు మంది రైతుల నుంచి ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై పాయింట్ ఒకటి మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడం జరిగింది యాబై నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేసి రికార్డు స్థాయి సేకరణ చెల్లింపుల సందర్భంగా రైతులను కలిసి వివరాలు అడిగి తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు

రైతన్నలు ఆనందంగా ఉండాలని చెప్పి యాభై రూపాయలకి ఆర్స్ పవర్ మోటార్లు ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది దాన్ని దృష్టిలో ఉంచుకునే మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతన్నలు సుభిక్షంగా ఉండాలని రైతులకు ఉన్న రుణమాఫీలో మూడు విడతలుగా రుణమాఫీ చేసిన చరిత్ర కూడా తెలుగుదేశం పార్టీదే అందులో భాగంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కలిసి ప్రభుత్వానికి శ్రీకారం చుట్టి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ పొడిగుల పవన్ కళ్యాణ్ గారిని చేసుకోవటం అందరి అదృష్టంగా భావిస్తూ అదేవిధంగా ప్రజలందరి మంచి కోరుకోవాలి రాష్ట్రానికి మంచి చేయాలనే ఒక సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టిన చరిత్ర మనందరికీ తెలుసు ఈ ఆరు నెలల పరిపాలనా కాలంలో ఇప్పుడు పండగనే సీజన్ క్రిస్టుమస్ సంక్రాంతి పండగ అంటే పల్లె పల్లెటూరులో ఒక మంచి వాతావరణం పంటలు సుభిక్షంగా పండి కుటుంబాలకు ఆనందంగా ఉండే సందర్భం దీన్ని దృష్టిలో ఉంచుకునే ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంటలు సుభిక్షంగా పండి రైతన్నలు ఆనందంగా ఉన్న పరిస్థితి దీన్ని దృష్టిలో ఉంచుకుని స్థానిక వ్యవసాయాధికారులని తక్షణమే ఆదేశించి రైతు ఇబ్బంది పడకూడదని చెప్పి ధాన్యాన్ని కొనుగోలు చేయటంలో ముందుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల అంటే డిసెంబర్ పదో తారీఖుకి సుమారు రెండు లక్షల ఎనిమిది వందల అరవై మంది రైతులకి పదమూడు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల అరవై మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేసి మూడు వేల నూట డెబ్బై రెండు పాయింట్ నాలుగు కోట్ల రూపాయలని విడుదల చేసి రైతుల కుటుంబాల్లో ఆనందం చూసిన చరిత్ర ఇందులో భాగంగానే కైకలూరు నియోజకవర్గంలో నియోజకవర్గ పెద్ద అయిన శాసనసభ్యులు డాక్టర్ కామినే శ్రీనివాస్ గారు చొరవతో ఈరోజు కైకలూరు నియోజకవర్గంలో నాలుగు వేల మూడు ఎనిమిది వందల నలభై మంది రైతులుంటే ఆ రైతులకి నుంచి మెట్రిక్ ధాన్యం కొనుగోలు చేసి కోట్ల లక్షల రూపాయలు వారి ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మల్లికార్జునరావు శనివారం సందర్శించారు కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు అర్చకులు దేవస్థానం అధికారులు పూర్ణకుంభం స్వాగతం పలికారు Yeah. அயந்த <laughs> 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 దందలూరు నియోజకవర్గంలోని మాదేపల్లి గ్రామంలో ఈ రోజు జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికలలో ప్రెసిడెంట్ గా చింతపల్లి సల్మాన్ రాజు వైస్ ప్రెసిడెంట్ గా సకల అమన్ రమణ ఏకగ్రీవంగా ఎన్నికటం జరిగింది ఈ సందర్భంగా సాగునీటి సంఘం ప్రెసిడెంట్ చింతపల్లి సల్మాన్ రాజు మెడతో మాట్లాడారు

పవన్ కళ్యాణ్ గారు అలాగే మన గుడు కూటంగా ఏర్పడి ఎంతో భారీ మెజార్టీతో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అసెంబ్లీ ఎలక్షన్ భారీ మెజార్టీతో గెలిపించిన జనాలకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశం అన్ని చేయాలి అన్ని చేయాలంటే అన్నిటికంటే ముందు కావాల్సిన మనకి తాగునీరు సాగునీరు ఈ అన్నిటిని పట్టుకుని మనం ఎలాగైతే సురక్షితంగా జాగ్రత్తగా పొదుపుగా ఎలాగ మనం ఒడిసు పట్టుకుని చేసుకోవాలనే సంకల్పంతో వీళ్ళు ఆలోచించుకుని మన నీటిపారుదల శాఖ పత్రిగా మన రామ గారిని పెట్టారు అలాగే మన చింతమనేని ప్రభాకర్ గారు మన ఎమ్మెల్యే దిందులూరు ఎమ్మెల్యే చింతనేని ప్రభాకర్ గారు ఎప్పుడు కూడా వ్యవసాయము నీరు వ్యవసాయము నీరు అనే సంకల్పంతోనే ఉంటారు అదే ఉద్దేశంతో మనకి రెండు వేల పద్నాలుగో సంవత్సరం అంటే రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి మనకి పానింగ్ పొంత ద్వారాగా ఎత్తుపోతల పథకం ద్వారాగా మాదేపల్లి చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడ కూడా ఒక్క ఎకరం కూడా ఎండిపోకూడదనే ఉద్దేశంతో ఆ రోజుల్లో టీడీపీ గవర్నమెంట్ లేపైనా సరే రెండు వేల తొమ్మిదిలో ఆయన ముందుకు వచ్చి సొంత డబ్బులతో పావుతోని పాలగూడు కాడ ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసి ఎకరం కూడా ఎండిపోకుండా అందరికీ నీళ్ళు అందించిన గొప్ప మన దాత అలాగే పిలిస్తే పలికే మన దేవుడు చింతనేని ప్రభాకర్ గారు వీళ్ళందరూ కలిసి నీటిని మనం వినియోగించుకోవాలి జాగ్రత్తగానే ఉద్దేశంతో ఈ నీటి వినియోగదారుల సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి పూర్వం చేశారు అయితే ఈ వయసు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని అటకెక్కిచ్చేశాడు మళ్ళా ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ముందుకు తీసుకొచ్చి అయినా సరే నీటి వినియోగదారుల సంఘాన్ని ఏర్పాటు చేయాలి ప్రతి నీటి బోర్డుకు వచ్చి వాళ్ళ పనులు చేసి అందరిని కూడా మనకి ఏకాగ్రహం అవతానికి మనకి ఎంతగానో ఉపయోగపడ్డారు అలాగే ఈ నీటి వినియోగదారుల సంఘంలో మొత్తం పన్నెండు మంది మెంబర్లు ఉంటారు పన్నెండు మంది మెంబర్లు కూడా ఏకాగ్రవంగా ఎన్నికైనందుకు మన అందరికీ సంతోషంగా ఉంది అలాగే ఈ పన్నెండు మందిలో ఒక ప్రెసిడెంట్ అలాగే వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకున్నారు ప్రెసిడెంట్ గా నన్ను ఎన్నుకున్నారు అలాగే ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ గా శుక్రవారం తోట నుంచి సకల అమ్మన్ రమణ గారిని ఎన్నుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది ఎటువంటి ఇబ్బంది లేకుండా గొడవలు లేకుండా ప్రశాంతంగా ఈ ఎలక్షన్ జరుగుతానికి మాకు సహాయపడిన పోలీస్ సిబ్బందికి అలాగే ఇక్కడికి వచ్చిన సిబ్బందికి అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులు పైడిపాటి శేఖర్ గారికి అలాగే మోటేపల్లి పవన్ గారికి అలాగే ఎల్కే డేవిడ్ గారు రాలేదు బీజేపీ నాయకుడు వచ్చే వెళ్ళిపోయారు వచ్చిన ద్వారా అర్జెంట్ నుండి వెళ్ళిపోయారు అలాగే మా టీడీపీ నాయకులు దాని నాయుడు గారు అలాగే లింగాలుగుడు కాటి గంగరాజు గారు అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎంతో సామరస్యంగా పారదర్శకంగా ఎలక్షన్ జరగటానికి ఉపయోగపడ్డారు అలాగే మమ్మల్ని పన్నెండు మందిని అలాగే ప్రెసిడెంట్ గా నన్ను వైస్ ప్రెసిడెంట్ గా సకల రామణ గారి అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు చెబుతున్నాం పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎలక్షన్స్ నీటి సంఘం ఎలక్షన్స్ జరగడం వల్ల సుమారుగా మూడు వేల నాలుగు ఎకరాలకి మేము ఎలక్షన్ జరగడం జరిగింది అలాగే పన్నెండు మంది సభ్యులు అందులో ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఉంటారు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక మళ్ళీ కలుద్దాం నమస్కారం